ఒక చిన్న చీమ తన చిన్న ఇంట్లో చాలా సంతోషంగా నివసిస్తుంది.
తనకు ఉన్న దాంట్లోనే చాలా ఆనందంగా గడుపుతూ ఉంది.
ఒకరోజు అలా ఊర్లో తిరుగుతూ ఉంటే ఒక పెద్ద భవనాన్ని చూసింది. తనకు కూడా ఒక పెద్ద ఇల్లు కట్టుకోవాలనుకుంది.
అంతలా ఇల్లు కట్టడం కోసం ఎలాగైనా డబ్బులు సంపాదించాలనుకుంది. అందుకోసం ఊరు మొత్తం తిరిగి పాలు పోసేది. సాయంత్రం అయ్యేసరికి గుడి ముందు పూలు అమ్మేది, డబ్బు సంపాదించేది. రోజంతా కష్టపడి రిక్షా నడిపేది. తన ఇంటి కోసం అందరి ఇళ్లలో ఇంటి పనులు చేసేది, ఇల్లు తుడిచేది.
తన కలను నిజం చేసుకోవాలని చెమట చుక్కల్నే తన పెట్టుబడిగా రోజంతా బేల్దారీ పనికి వెళ్ళేది. అలా వచ్చిన డబ్బ దాచిపెట్టేది. ఇప్పుడు తన దగ్గరున్న డబ్బుతో ఇల్లు స్టార్ట్ చేయాలి అనుకున్నది. ఎంతో ఆనందంగా తన ఇంటికి మొదటి పునాది రాయి వేసింది. తన సంతోషానికి హద్దులు లేవు.
అలా అలా తన ఇంటిని సగానికి కట్టింది. అప్పటికే తన దగ్గరున్న డబ్బు మొత్తం అయిపోయింది. తన సంచి మొత్తం ఖాళీ అయినది. ఎలా అని దిగులు పడింది.
ఎలాగైనా తన కల నెరవేర్చుకోవాలని ఫ్రెండ్స్ దగ్గర వడ్డీకి డబ్బులు తీసుకుంది. ఇంకా బ్యాంక్లో లోన్ కూడా తీసుకుంది. మొత్తం మీద తను అనుకున్నట్లు ఇల్లు కట్టుకుంది.
ఇప్పుడు ఆ చీమ తన కొత్త ఇంట్లో టీ తాగుతూ ఎంజాయ్ చేస్తూ ఉంది. కానీ తన సంతోషం ఎక్కువ కాలం నిలవలేదు. బ్యాంకు నుండి లోన్ కట్టమని నోటీసులు వచ్చాయి.
తన ఫ్రెండ్స్ కూడా వారి డబ్బులు వాళ్ళకి ఇవ్వాలని ఒత్తిడి తెచ్చారు. ఆలోచించింది, తన కల నెరవేర్చడం కోసం చాలా అప్పులు చేశాను అనుకుంది.
ఆమెకు జీవితానికి శాంతి అవసరమని అర్థమైంది. ఆమె కలల ఇంటిని అమ్మింది, అప్పులు తీర్చి తన పాత ఇంటిలో మళ్ళీ సంతోషంగా జీవించడం ప్రారంభించింది.
మనకు పెద్ద కలలుండాలి, కానీ వాటికి చేరే దారిలో మన బలం, మన వేగం, మన స్థితి ఇవన్నీ గుర్తుపెట్టుకుంటే నిజమైన విజయం వస్తుంది. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.